యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, thank you so much అండి.
చాలా కాలంగా మిమ్మల్ని ఎదురు చూసి మిమ్మల్ని కలిసి మాట్లాడి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాలను, అందులో ఉన్నటువంటి మర్మాలను తెలియజేసి తెలుసుకోవాలని నా ప్రశ్నలకు సమాధానం ఇచ్చి నా అనుమానాన్ని నివృత్తి చేయవలసిందిగా మీకు మిమ్మల్ని కోరుచూ నేటి దిన ఈరోజు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను.
thank you.
దైవత్వములో తండ్రి, కుమారుల, పరిశుద్ధాత్ముడు
అవును,
అనేవి మాకు సవివరంగా వివరించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను.
ఇప్పుడు
దైవత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు.
ఇది యాక్చువల్లీ ప్రపంచమంతా ఉన్నటువంటి అర్థం కానిటువంటి విషయం.
అవును
చాలామంది ఎలా ఉంటారంటే, తండ్రి కుమారుడికి వచ్చాడు, కుమారుడు పరిశుద్ధాత్ముడికి వచ్చిండు.
అవును,
ఈ త్రియేక దేవుడు అనేటువంటి పదాన్ని ఉపయోగించడం చూశారు.
బైబిల్ లేదు దేవుడు దేవుడని.
నేను బైబిల్ ట్రైనింగ్ చేసేటప్పుడు పీటర్ సాల్మాన్ ఈయన ఎలా చెప్పేవాడంటే, ఈ దైవత్వాన్ని బత్తాయి పండు తీసుకొని బత్తాయి పండుకున్న పక్కు, కాయ, లోపల గుజ్జు మూడు చెప్పేవాడు. కొంతమంది అరటి గెల తీసుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది ఆయన ఎవరు, చింతపల్లి వెంకట్రావు అని.
వెంకట్రావు గారు
అరటి పండు, అరటి గెల, అరటి పండు పైన తోలు, లోపల గుజ్జు, ఈ మూడు కలిసి అరటి పండే, దాన్ని విడదీయలేమంటాడు.
పక్క గుచ్చు తెలియదు.
అయితే ఇలాగనే ఈ మూడు కలిపి దైవము, త్రియేక దేవుడు, వీరిని వేరు చేయలేమంటారు. అసలు బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండంలోనే దేవుడు మనుషుని సృష్టించేటప్పుడు మన స్వరూపమందు మన పోలికందు నరుణ్ణి సృష్టించుకుందాము. మన అనేటువంటి ప్లూరలు దైవానికి అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల గురించి చెప్పబడుతుంది
అవును, మన అని బహువచనాన్ని
మనం చూస్తున్నాం. ఇదే మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో యేసు బాప్తీసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను. చూసావా, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకి వచ్చుట చూశాను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన ఎందు ఆనందించున్నాను ఒక శబ్దం ఆకాశం నుంచి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు.
ముగ్గురు
యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు పావురము కాదు, ఇక్కడ పావురము వలె కనిపించిండు.
కనిపించాడు.
ప్రభువు నీటిలో బాప్తీసం పొందాడు, పైనుంచి ఒక స్వరం వచ్చి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
పరిశుద్ధాత్మ కుమారుడు.
యాక్చువల్లీ ఎవరైతే త్రియేక దేవుడు అని పిలుస్తాడో అతను ఒక మూర్ఖుడు అని అర్థం.
అవునవును,
అంటే బైబిల్ గ్రంథము తెలియనటువంటి ఒక మూర్ఖుడు, లేకుంటే ఒక అజ్ఞాని.
లేఖనములను పరిశోధించినటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్ద నేను ఏమైతే విన్నానో, ఏమైతే నేర్చుకున్నానో అవి తెలియచేయటానికి వచ్చి ఉన్నారు.
వచ్చాడు.
అంటే క్రీస్తు ప్రభువారు తండ్రి అనేటువంటి విషయాన్ని సంభాషణ చేస్తుండు. మరలా ఇంకోటి ఏమంటుండంటే, నేను వెళ్ళి ఆదరణకర్తను మీ వద్దకు పంపుతానంటుండు. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు కనపడుతుంటే ఎందుకు త్రియేక దేవుడు అంటాడు?
వాళ్ళకి తెలియక వాక్యము బైబిల్ చదవరేమో అని నా అనుమానం,
బైబుల్ చదవరని కాదు, వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఎలా అర్థమైందంటే హిందువులు విష్ణు బ్రహ్మ ఈశ్వర అని వాళ్ళు ఎలా అంటున్నారో మనకు కూడా ముగ్గురు దేవులని వాళ్ళు ఎగతాళి చేసేదానికోసం వీళ్ళు సమాధానం ఇది.
అర్థం కాకనేమో అంటున్నారు. అవునవును
ఏదో రక్షణ లేని వాళ్ళు అంటున్నారని చెప్పి వాళ్ళ అనేటువంటి మాటలను వీళ్ళు తప్పించుకోవడానికి మా ముగ్గురు దేవుళ్ళు ఒక్కడేనని వీళ్ళు ఒక ఒక అసత్యాన్ని ప్రచారం చేస్తున్నారు.
అవునవును
బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఎప్పుడు కూడా ఇలా లేదు, త్రియేక దేవుడు అనే పదాన్ని లేదు. నేను కొంతమందిని చూసే వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేసి ఈ ప్రార్థన అడుగుచున్నాను అంటాడు. ఈ ప్రార్థన అడుగుచున్నాను, ఆమెన్. ఇంక అంతే. ఈ ప్రార్థన ఎవరి నామంలో ప్రార్థన చేయాలి, ఎవరికి ప్రార్థన చేయాలి, ఎవరిని అడగాలి అనేది వారికి తెలియదు.
అవును తెలియక
అంటే ఈ ప్రార్థన అడుగుచున్నాను అంటే వీళ్ళ ఉద్దేశ్యము త్రియేక దేవుడు అని సృష్టించుకున్నటువంటి ఉద్దేశ్యం.
సృష్టించుకో
బైబిల్ గ్రంథంలో బ్రదర్ మత్తయి సువార్త, మార్కు, లూక్, యోహాను సువార్త పత్రికలు అన్నింటిలో కూడా పౌలు గారు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానమే కలుగునుగాక అంటూ ఇలా పత్రికలు రాశాడే కానీ, ప్రారంభించాడే కానీ ఎప్పుడు కూడా ఇలా చెప్పలేదు.
కృప మొదలు ప్రారంభించాడు. త్రియేక దేవుడని
త్రియేక దేవుడు అనేది అసలు బైబిల్లో ఎక్కడ స్వయంగా దేవుడు చెప్పిండు, ఆయన కుమారుడు చెప్పిండు.
చెప్పాడు.
పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత అపోస్తుల చేత ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాయించేటప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు చెప్పినటువంటి మాట ఈయన దేవుని కుమారుడని చెప్పడం చూస్తున్నాం.
అవునవును
అయితే క్రీస్తు విరోధి ఎవడంటే ఎవడైతే తండ్రిని కుమారుణ్ణి ఈ అంగీకరించినటువంటి వ్యక్తి క్రీస్తు విరోధి.
ఈరోజు
తండ్రిని అంగీకరించాలి, కుమారుని అంగీకరించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక. వీళ్ళిద్దరు అంగీకరించిన వాడు ఎవరంటే క్రీస్తు విరోధని బైబిల్ గ్రంథం చెబుతుంది బ్రదర్.
అవును
మళ్ళీ మీకు దాదాపు మీకు తెలుసు, అనేకులు సత్యం తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనము వారి యొక్క సందేహములను మనము క్లారిఫై చేస్తున్నాము.
అవునవును అవునవును నివృత్తి చేసిండు. ఓకే ఓకే
సో నాకు తెలిసి అనేకులు దీనిపై త్రియేక దేవుడు అనే
త్రియేక దేవుడు త్రియేక దేవుడు భ్రమలో నుంచి బయటపడాలని.
అనేటువంటి భ్రమలో నుంచి బయటపడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you brother.
దేవుడు మిమ్మల్ని
ఇదంతా తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి విషయాల్లో అందరూ అర్థం చేసుకొని త్రియేక దేవుడని కాకుండా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అనేది యేసు ప్రభు బాప్తిసం పొందినప్పుడు మన బ్రదర్ గారు చెప్పి ఉన్నారు.
బాప్తిసం పొందడానికి కుమారుడు నీటిలో ఉంటే పరిశుద్ధాత్ముడు పావురం వలె ఆయన మీద దిగురావడము, పైన తండ్రి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తాను, ఈయన మాట వినమని చెప్పినట్టు ఈ ముగ్గురిని చూపించాడు అక్కడ.
అవును.
ఏకత్వం అక్కడ లేదు. అరటి పండులాగనో బత్తాయి పండులాగా కాకుండా ముగ్గురు వ్యక్తులను మనం అక్కడ చూసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం.
<laughs>
కాబట్టి ఇంత విషయాన్ని క్లుప్తంగా వివరించినటువంటి మా సోదరులు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, దేవుడు అత్యధికంగా ఇంకా ఎక్కువగా తన యొక్క ప్రసంగాలు వీడియో క్యాసెట్లు ప్రజలకు పంపించి రక్షణ మార్గంలో ఇంకా ముందుకు కొనసాగవలసిందిగా కోరుతూ సెలవు పుచ్చుకుంటున్నాను.
ఏ thank you అన్న, thank.
అందరికి వందనాలు. Thank.